కొన్ని సినిమాలు తీసిరు కదా, ఏం సినిమా పోయినావు నిన్న సీను నువ్వు? వార్ 2 సినిమాకు పోయినాడు శ్రీను. ఎంత ధర, ఎంత ఇంత ఇంత ధరలు పెట్టి టికెట్లు అమ్ముతా ఉన్నారు. అంటే వీళ్ళు పెట్టుబడి పెట్టిర్రు, సినిమాలు తీస్తారు, బాగుంది. మీరు అంతంత బడ్జెట్లు పెట్టి వందల కోట్లు వందల కోట్లు పెట్టి మీరు సినిమాలు తీసి ఆ పైసలన్నింటినీ కూడా మళ్ళీ ప్రజల నుంచి వసూలు చేస్తున్నారు. అది దీనికి మళ్ళీ ప్రభుత్వం సహకరిస్తుంది. ప్రభుత్వం ఎందుకు సహకరిస్తుంది? ప్రభుత్వానికి రావాల్సినటువంటి 18% GST వస్తుంది కాబట్టి ప్రభుత్వం సహకరిస్తుంది. అది ఏ ప్రభుత్వం అయినా సరే, ప్రాణాలు పోయినా సరే, ప్రాణాలు పోయినా సరే. ఏమైందంటే నేను అల్లు అర్జున్ సినిమాకి సంబంధించి ఓ ప్రీ రిలీజ్లో ఒక కుటుంబము రోడ్డు పాలు అయిపోయింది. ఆ కుటుంబానికి ప్రభుత్వం ఏం చేసింది? రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది? సో ఇటువంటి సమస్యలు ఉన్నాయి. అంటే మనం ఓవరాల్గా ఒక మల్టీప్లెక్స్లో ఓ సినిమాకు, అంటే ఓ పెద్ద బడ్జెట్ సినిమాకు పోవాలనుకుంటే కనుక, అంటే ఇప్పుడు ఇక్కడ తెరపైన కనిపిస్తున్నటువంటి సినిమాలన్నీ కూడా పెద్ద బడ్జెట్ సినిమాలే. దంగల్ కావచ్చు, పుష్ప 2 కావచ్చు, బాహుబలి కావచ్చు, RRR కావచ్చు, కల్కి కావచ్చు, జవాన్ కావచ్చు, పఠాన్ కావచ్చు, ఇట్లాంటి సినిమాలన్నిటి కూడా పెద్ద బడ్జెట్ సినిమాలే. ఇవి ఏంటంటే నిర్మాతలకు డబ్బులు ఎక్కువైపోయి డబ్బులు ఎక్కువ సంపాదించాలన్న ఆ అతితోటి వాళ్ళు పెట్టుబడులు పెట్టి ఆ పెట్టుబడులన్నింటినీ కూడా ప్రజల నుంచి గుంజుతూ ఉన్నారు టికెట్ల రూపంలో. ఇప్పుడు సాధారణ వ్యక్తి ఐదుగురిని వేసుకొని ఒక కుటుంబాన్ని ఓ ఐదుగురిని నలుగురిని తీసుకొని పోయి మల్టీప్లెక్స్లో సినిమా చూసి వస్తే అయ్యే ఖర్చు 3000 రూపాయలు అవుతుంది. ట్రావెలింగు, ట్రాన్స్పోర్టేషను, పార్కింగు, ఆడ పోతే ఆ పాప్కార్న్ ధర టికెట్ ధర కంటే ఎక్కువ ఉంటుంది. పాప్కార్న్ ధర బయట బేకరీలలో మనం కనుక ఎగ్ పఫో లేకపోతే చికెన్ పఫో లేకపోతే ఇతర ఏమైనా ఫాస్ట్ ఫుడ్ కనుక మనం తింటే అది 20 రూపాయలు, 25 రూపాయలు, 30 రూపాయలు, ఇంకొక దాంట్లో ఈ లెక్కన ఉంటాయి. కానీ మీరు అలా పోతే 60, 50, 70 ఇక ఆ పై మాటే. ఇట్లా దోసుకుంటా ఉన్నారు. దయచేసి అంటే ప్రజలు అలవాటు పడరు, అంటే ఇంకా దాన్ని ప్రశ్నించేదే లేదు. ఇక కొంతమంది వస్తారు, బ్యాచ్ ఉంటుంది, ఈ ఎందుకు చేస్తారు మరి పైసల కోసమే కదా అని బ్యాచ్ పడిపోతుంది. అరే భయ్, నేను ఏమంటున్నా అంటే ఆలోచన చేయి. విమర్శలు కూడా తీసుకునే తందుకు నేను రెడీగా ఉన్నా, మా టీం అంతా రెడీగా ఉంటారు విమర్శలు తీసుకునే తందుకు. కానీ నువ్వు ఆలోచించి పెట్టేటటువంటి విమర్శ ఎంత ఆలోచింపజేసేది అయిందో ఒక్కసారి ఆలోచన చేసుకో. ఇలా నష్టపోతున్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను నేను. వాళ్ళ కుటుంబాలను చిదిమేసుకుంటున్నారు. ఎంతమంది చూడండి మీరు, ఒక పెద్ద సినిమా వస్తే ఒక పెద్ద హీరోకి సంబంధించి కటౌట్ కట్టడం కోసం కరెంటు తీగలు తాకి చచ్చిపోయినటువంటి అభిమానులు ఎంతమంది ఉన్నారు? కటౌట్ పైకెక్కి పాలు పోసి తందుకు ఆంచెలి కింద పడి చచ్చిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? కటౌట్ విరిగి పడి కాళ్ళ మీద, ఏళ్ళ మీద పడి, ముఖం మీద పడి గాయాల పాలైన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వీళ్ళందరి కుటుంబాలకు ఎవరు బాధ్యత వహించాలి?
దయచేసి ఆలోచన చేయాలి. అంటే యూత్ ఈ వ్యక్తి పూజలు చేయడం బంద్ చేయాలి. వ్యక్తి పూజలు అవునండి, ఏ సినిమా హీరో అయినా ఏ హీరో అయినా ఎవరైనా కూడా అభిమానం అనేది మన గుండెల్లో మన మనసులో ఉంటే సరిపోయిద్ది. దాన్ని వ్యక్తపరచడం కోసం థియేటర్ల ముందు బట్టలు చింపుకొని లేకపోతే ఆ కటౌట్లు కట్టి వాళ్ళు మనకు ఏం పెద్ద పొడిసి పీక్ ఇచ్చింది ఏం లేదు వాస్తవంగా మాట్లాడుకుంటే. ఎస్, నేను అడుగుతా ఉన్నా, మొన్న పహల్గాం దాడిలో చనిపోయినటువంటి జవాన్లకు ఎంతమంది సెల్యూట్ కొట్టిరు చెప్పండి, ఎంతమంది నివాళులు అర్పించారో చెప్పండి, ఎంతమంది వాళ్ళు కటౌట్లు కట్టిరో చెప్పండి, ఎంతమందికి వాళ్ళకు మీరు పాలు పోసి పూజలు చేసిరో ఆరాధించారో చెప్పండి. సున్నా. ఇది మన భారత్లోని యువకులను ఏ విధంగా నడిపిస్తున్న వ్యవస్థ అని అన్నది. మనల్ని బానిసలు చేసారు, కట్టు బానిసలను చేశారు. మద్దుకు, మద్యానికి, వ్యసనాలకు, వ్యక్తి పూజలకు అన్నిటికీ బానిసలను చేసి ఓట్ల రూపంలో వాళ్ళకి కావాల్సింది వాళ్ళు మన నుంచి పొందుతున్నారు.